నమస్కారం, GTV news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
ఖాళీగా ఉన్న ప్రదేశంలో ప్రహరీ గోడ నిర్మించడంపై కంటోన్మెంట్ కాకాకూడాలో వివాదం నెలకొంది. ఈ విషయంపై బస్తీవాసులు అడ్డుగా ఉన్న గోడ తొలగించాలని కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ ఫిర్యాదు చేశారు. అందుకు భిన్నంగా గోడ నిర్మించిన దారుడు తమ స్థలం పత్రాల ఆధారంగా గోడ నిర్మించుకున్నామని, పురాతన కాలం నుంచి ఈ భూమి మాదేనని భాస్కర్ అనే వ్యక్తి కంటోన్మెంట్ అధికారులను కలిసి వివరించారు. బస్తీవాసులు 50 ఏళ్ల నుంచి తాము ఈ రోడ్డు మీద నడుస్తామని, ఖాళీ స్థలం వినియోగించుకుంటామని, సడన్ గా గోడ నిర్మించి మాకు అసౌకర్యం కలిగిస్తున్నారని స్థానిక బస్తీ వాసులు సంబంధిత ఇంజనీర్కు, డిప్యూటీ సీఈఓకు ఫిర్యాదు చేశారు.
కాకాగూడ వార్డ్ నంబర్లో 5లో వచ్చేసి 3-7-64లో నా ఇల్లు ఉంది ఇక్కడ ముంగటనే. ఈ రోడ్ వచ్చేసి దగ్గర దగ్గర 100 సంవత్సరాల కన్నా ముందు నుంచి ఇక్కడ రహదారి పోదారి ఉన్నది. కాకపోతే అన్ని పోతుండే. కాకపోతే ఆయన భాస్కర్ అంటే ఆయన బీఆర్ఎస్ కార్యకర్త ఆయన. అయితే ఆయన ఏమి అంటే నాకు బీఆర్ఎస్ సపోర్టింగ్ ఉంది కాబట్టి, గద్దెల నరేష్ వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి ఆయనని ఇంత ముందుగానే ఆపినాం. ఒకసారి 2012లో ఆపినాం. అప్పుడు ఆపినప్పుడు కూడా వచ్చి ఇట్లా చేస్తే రామకృష్ణ ఉంటే రామకృష్ణ ముంగటనే ఆపినాక తర్వాత అది క్లోజ్ అయిపోయింది. అప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఏం చేసింది కన్నా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కావాలని వచ్చేసి మొత్తం గోడలు పెట్టుకొని ఎవరు ఏం చేస్తే చేసుకొని నాకేం ఫరక్ పడదు, ఏడికంటే ఆడికని చెప్పేసి గోడ కట్టుకొని కూర్చున్నాడు ఆయన. కంటోన్మెంట్లో పోయి చెప్తే వాళ్ళు నాలుగు ఐదు మంది వచ్చి వస్తే వాళ్ళు ఫోన్ చేపించి వాళ్ళు ఫోన్ ఇచ్చేసి ఆ ఫోన్ మాట్లాడగానే వాళ్ళు వెళ్ళిపోయారు.
అదే సార్, మేము కూడా కంటోన్మెంట్ కి నిన్న పోయినాం. పోతే అక్కడ కలిసినాం, తరుణ్ సార్ కి కలిసినాం. తరుణ్ సార్ ఏమన్నా ఇప్పుడే ఇప్పుడే పంపుతున్నానమ్మా అంటే మేము వెయిటింగ్ చేస్తున్నాం. చేస్తే తరుణ్ సార్ రాలే. మేడం కి కూడా నేను మెసేజ్లు పెట్టినా, అన్ని పెట్టినా, ఇప్పుడు పంపుతున్నా అప్పుడు పంపుతున్నా అంటే ఈ 2 డేస్ అయిపోయింది. వస్తుండ్రు, చూస్తుండ్రు, వెళ్ళిపోయిండ్రు, వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఇక్కడ మళ్ళీ బస్తీ ప్రాబ్లం ఎట్లా? మళ్ళీ అక్కడ మీరు గవర్నమెంట్ నుంచి మీరు కూర్చున్నారు. మళ్ళీ మేము ఉన్న వాళ్ళు లేం, ఆయన ఉన్న ఆయన మేము ఎంత సరిపోవాలి, ఎన్నిసార్లు రావాలా?
ఆయన ఏమంటుండంటే
ఇంకా ఆయన ఏమంటుండు?
పోతారు, 2 దినాలు పోతారు.
కంటోన్మెంట్ కి పోతే అంటే I'm success అని ఇట్లా డన్ అని నాకు చేయి చూపిస్తుండ ఆయన.
I'm success.
ఇప్పుడు డన్ అనే కానీ సీఎం మళ్ళీ సీఎం కూర్చున్నాడు. మళ్ళీ సీఎం ఎందుకు యాక్షన్ తీసుకుంటలేడు? మళ్ళీ మేము కూడా అట్లనే కట్టుకోవాలనా? సీఎం మళ్ళీ ఆపొద్దు మళ్ళీ మా బస్తీకి. మేము కూడా గోడలు లేపుకుంటే సీఎం రావద్దు. దఫేదారులు అంతా చేయలే, దఫేదారుకి అంతా చేయలేసుకుంటూ దఫేదారులు ఎవ్వరు మా దగ్గర రావద్దు. మేము కూడా గోడ లేపుతాం మళ్ళీ.
మాదే వాళ్ళది ప్రాపర్టీ ఇట్లా ఇదే మాది ఇల్లు ఇది మాది. మేము ఇట్లా ఎట్లకెళ్ళి పోవాలి, మేము ఎట్లా రావాలి చెప్పండి. ఆయన టీఆర్ఎస్ చేతిలో పట్టుకున్నాడు, టీఆర్ఎస్ లో తిరుగుతాడు, లీడర్లందరినీ పట్టుకున్నాడు.
మాకు మళ్ళా టీఆర్ఎస్.
ఇక ఆయన ఏమైనా ఫోన్లు చేస్తున్నాడు, వాళ్ళు వచ్చి ఆపేస్తలేరు. ఇక. పని చేసి చేసుకున్నాడు, కూర్చున్నాడు, వస్తున్నారు చూస్తు.
మాకు దారి కావాలా, కొట్లాట వద్దు, జగడాలు వద్దు, మాకు ఏం వద్దు.
మరి రిజిస్ట్రేషన్ చేసుకున్నా అంటుండ్రు.
నువ్వు బస్తీ పిల్లగాడు, మేము బస్తీ పిల్లలు. మాకు మర్యాదతో మాకు దారి ఇచ్చేయండి.
నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకున్నాక ఎట్లయితుంది?
మీ జగాల మీరు, మా జగాల మేము.
మీ ఇంటి వాళ్ళు సైన్ పెట్టేసిర్రంట.
రేపు ఇప్పుడు వాళ్ళు కట్టుకుంటారు, రేపు
ఎందుకంటే మీ ఇంటి వాళ్ళు మీ ఆయన
నేను అక్కడ లేపేస్తా గోడ.
ఈ పిల్ల కట్టుకుంటుంది, నేను రేపు అక్కడ కట్టుకుంటా.
మీ నాయన అందుకోసం మీ ఇంటి వాళ్ళు వెళ్తలేరు.
నాకు అబ్జెక్షన్ ఎవరు చేయొద్దు.
ఓ బతా సిమెంట్ రోడ్, సీసీ రోడ్ సార్, ఇగో
అప్పుడు
సీసీ రోడ్లు ఎవరన్నా
సార్,
సీసీ
తోగుతారా?
సార్ అక్కడ చూడండి, సీసీ రోడ్ మీద కూడా ఇందాక క్లోజ్ చేసుకుని.
ఎవరైనా తెగుతారా చెప్పండి మీరు.
అందుకు భిన్నంగా గోడ నిర్మించిన దారుడు తమ స్థలం పత్రాల ఆధారంగా గోడ నిర్మించుకున్నామని, పురాతన కాలం నుంచి ఈ భూమి మాదేనని భాస్కర్ అనే వ్యక్తి కంటోన్మెంట్ అధికారులను కలిసి వివరించారు.
కాకాగూడ గ్రామంలో నేను కాదు, మా గ్రాండ్ ఫాదర్, మా తాత పూర్వీకుల నుంచి కూడా మేము కాకాగూడ నివాసులము. ఏదైతే నిన్న బస్సీ వాళ్ళు ఆరోపణ చేసిర్రో నా ఇంటి ముంగట ఉన్న స్థలము సీసీ రోడ్డు అని చెప్పి, అది సీసీ రోడ్డు కాదే కాదండి, ఎటువంటిది కూడా కాదు, ఏదో గవర్నమెంట్ ల్యాండ్ కూడా కాదు. 1955లో మా తాతయ్య గారు అది పర్చేజ్ చేసిండు ఫాతిమా బి మేడం దగ్గర, ఫాతిమా మే దగ్గర. అందులో క్లియర్గా ఉంది మాకు private passage for 12/A, 12/B, 12/C. దాని ఆధారంగా మేము మా డాడీ లక్ష్మీనారాయణ గారు స్వర్గస్థులైన తర్వాత మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం దాన్ని. అదే పెట్టి మేము 2011-12లో కంటోన్మెంట్ వాళ్ళు, ఇదే మన కంటోన్మెంట్ వాళ్ళు పర్మిషన్ కూడా ఇచ్చారు. అప్పుడు మేము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తుంటే మా బాబాయిలకు మాకు కొద్దిగా మనస్పర్ధలు వచ్చి మేము గొడవలు చేసుకొని కోర్టు అవన్నీ తిరిగిన తర్వాత మా మదర్ ఎక్స్పైర్డ్ అయింది, మా తమ్ముడు, మా అన్న, చాలామంది మా ఫ్యామిలీలో ఇట్లా స్వర్గస్థులు అయినందుకు మేమంతా ఒక ఇదిగా అయ్యి ఇన్ని మన ల్యాండ్ మనమే ఎందుకు ఇట్లా గొడవలు చేసుకోవడం అని చెప్పి ఒక అండర్స్టాండింగ్కి వచ్చి మేము మా ఇంటి ముంగట మా బాబాయ్ మా ఇంటి మధ్యలో మేము ఇంట్లో చేసుకుంటుంటే బస్సు వాళ్ళకి అసలు అవసరమే లేదు దానికి, ఆ సబ్జెక్ట్కి. మేము కొట్లాడి అది ఓపెన్ పెడితే నడిచి అది తొవ్వ మేము అన్నేళ్ళ సన్ నడుస్తున్నాం, ఇన్నేళ్ళ సన్ నడుస్తున్నాం అని చెప్పి ఏదైతే ఆరోపణ చేస్తున్నారో అది చాలా తప్పు. ఏదైనా డాక్యుమెంట్, నా ఇంటిది ఏదైనా డాక్యుమెంట్ మీ దగ్గర ఉంటే మీరు గవర్నమెంట్ది ఇది ల్యాండ్ అని చెప్పి మీరు ప్రూవ్ చేస్తే నేను వదిలేస్తానండి. నా ఇంటి ముంగట నేను కనుక్కుంటుంటే ఇది ఇట్లా ఆరోపణ చేయడము ప్రైవేట్ ప్యాసేజ్లో నేను మా తాతయ్య కొన్న జాగాలో నేను కట్టుకుంటుంటే ఇట్లా ఆరోపణ చేయడం అది చాలా మంచిది కాదు.
ఈ సమస్యపై అధికారులు గాని స్థానిక నాయకులు గాని స్పందించకపోవడంతో వివాదం రోజురోజుకు ఉద్రిక్తత పరిస్థితులకు నెలకొంటుంది. ఇప్పటికైనా అధికారులు జోక్యం చేసుకుని ఆ స్థలం సమస్య పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.